హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే వీడియోలో ఏంటంటే రిలయన్స్కి అయితే వెళ్ళామండి. మా వారు ఈరోజు కొంచెం ఖాళీగా ఉన్నాము, నీకేమో వస్తువులు కావాలన్నా కదా వెళ్దామా అన్నాడు. సరే వెళ్ళామండి నెల్లూరుకి అయితే. మాకు దగ్గరలో ఉండేది నెల్లూరే కాబట్టి అక్కడికైతే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్తే ఇక్కడ కొన్ని మనకి ప్యాన్లు ఉంటాయి కదా, నాన్ స్టిక్ ప్యాన్లు, అవైతే ముందుగా చూసామండి. చూస్తే నాకెందుకు చిన్న చిన్నవి కదా చూడండి, ఎంత చిన్న బుడ్డ బాండ్లు ఉందో చూడండి. ఇదైతే కొనుక్కున్నానండి, నాకు చాలా బాగా నచ్చింది. మనం చిన్నప్పుడు చిన్న చిన్న బుడ్డిల్లాగా ఉన్నాయండి అసలు అవి. అది గుర్తొచ్చి ఒకటైతే కొనుక్కున్నాను. మనకి డెకరేట్ ఐటమ్గా ఏదైనా పనికి వస్తుందిలే అని చెప్పేసి, చిన్న చిన్న ఆమ్లెట్లు వేసుకోవడానికి అలా పనికి వస్తుందని. ఇదిగో బాండలు చూడండి ఎంతెంత గద్దున్నాయో. కొంచెం అన్నా పెద్దవి ఉంటే మనం కొనుక్కోవడానికి బాగుండేదండి, కానీ అన్నీ కొంచెం మీడియం సైజు ఉన్నాయి. ఇది సరిపోవలే అని అయితే తీసుకోలేదండి నేను. తర్వాత ఇదైతే ఒక్కరో పెద్దది అనిపిస్తుందండి, కానీ దానికి మూత అయితే రాలేదు. కానీ మూత ఉంటే బాగుంటుంది కదా అని తీసుకోలేదు నేను. కానీ అది కూడా కొంచెం సైజు తక్కువే, మనం అనుకున్న సైజ్ అయితే. నేను కొంచెం రెసిపీస్ ఎక్కువ కనపడాలి కాబట్టి మీకు కొంచెం పెద్దవి ఉంటే బాగుంటుంది కదా అనేసి తీసుకోలేదండి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కప్పులు అయితే చూపిస్తున్నాను చూడండి. కప్పులు చాలా కాస్ట్ ఉన్నాయండి, కానీ డిజైన్లు అయితే సూపర్గా ఉన్నాయి. ఒక్కోటి three hundred, two hundred fifty అలా ఉన్నాయండి. కప్పులు అయితే బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి కప్పులు. అసలు ఇవి చూస్తుంటేనే అంత ముద్దుగా అనిపిస్తుంది నాకైతే. తర్వాత పక్కనే జ్యూస్ గ్లాసులు ఉన్నాయి చూడండి. మనం జ్యూసులు డ్రింక్స్లు ఏమైనా ఉంటాయి కదా, అవి తాగేదానికి మొత్తం గ్లాస్ చాలా బరువు ఉందండి. ఆ గ్లాసు పట్టుకుంటేనే మనకు భయం వేస్తుంది, జారిందంటే పెళ్ళని పగిలిపోతాయండి గాజు. అదే భయం నాకు, చాలా జాగ్రత్తగా ఉండాలి వీటితో. రకరకాల గా గాజు గ్లాసులు అయితే చాలా బాగున్నాయి. కింద చూడండి మనకి ఇంకొక జ్యూస్ గ్లాసులు అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకో మోడల్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది, కానీ వైట్ కలర్ ఉంటే బాగుండేదండి. రంగులు రంగులుగా ఉన్నాయి, వైట్ ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది నాకు. తర్వాత మనం పక్కకు వస్తే మనకి జ్యూస్ జార్లు అన్నీ ఉంటాయండి ఇక్కడ. తర్వాత మనం ఈ సైడ్కి వచ్చేటప్పటికి మేము డెకరేట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ చాలా బాగున్నాయండి బొమ్మలు అయితే. మనకి ఎవరన్నా మనం ఎవరికైనా ప్రజెంట్ చేయాలంటే మాత్రం గిఫ్ట్గా చాలా బాగున్నాయి. రాధాకృష్ణుడు బొమ్మలు, వెంకటేశ్వర స్వామి బొమ్మలు, చిన్న చిన్న కృష్ణుడు బొమ్మలు, ఆవు దూ దూడ ఉంటుంది కదండి ఆ బొమ్మలు. తర్వాత మనకు అన్నీ నీట్గా ఉన్నాయండి. కొనుక్కొని మనకి ఎవరికైనా ఇవ్వచ్చు గిఫ్ట్గా, చాలా బాగుంటాయి. తర్వాత మళ్ళీ వచ్చానండి. మనము ఇంట మట్టి గ్లాసులు ఉంటాయి చూడండి, ఆ టైప్లో పింగాణి వచ్చాయండి. ఇవి మనం చాలా బాగుంటాయి చూసేదానికి, మట్టి ఉన్నట్టే ఉంటాయి పింగాణి, కానీ చాలా బాగున్నాయి చూసేదానికి. కానీ తీసుకోలేదండి అవి. మొన్నే నేను మట్టికి కొనుక్కున్నాను కదా, అందుకని తీసుకోలేదు. ఆ తర్వాత చూస్తూ ఉన్నాను ఏమేమి బాగున్నాయా అని. నాకు కావాల్సిన కొన్ని అయితే తీసుకున్నానండి. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి జ్యూస్ జార్లు అంటారు కదా, మనం బాటిల్స్ లాగా ఉంటాయి ఇవి, సీసాల్లాగా, అవి కూడా చూపిస్తున్నాను మీకు. ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఎయిర్టెల్ డబ్బాలు ఉంటాయి చూడండి, అవండి ఇవి. ఇవన్నీ గాజేనండి, మనకి ప్లాస్టిక్ అయితే కాదు, అన్నీ గాజే. ఇక్కడ వచ్చే ఐస్ క్రీమ్ బౌల్స్, అదంతా ఒక సెక్షన్లో పెట్టారు. మనం గులాబ్ జామ్ తినేటి, ఐస్ క్రీము అలా ఉంటాయి కదా. తర్వాత పిల్లలకి స్కూళ్ళు తీసేస్తారు కదండి, బ్యాగులు, చాలా బుక్స్ అన్నీ పిల్లలకు సంబంధించినవి అన్నీ పెట్టేస్తున్నారండి. తర్వాత మనం ఫ్రూట్స్ అయితే చూద్దామని వస్తే పనసకాయలు ఉన్నాయండి. పనసకాయలు అంటే మనకి ఇష్టం కదా అని చూస్తే కేజీ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు చెప్పారు. కానీ అన్నీ మెత్తబడిపోయి కుళ్ళి పిడిపోయినట్టున్నాయండి, అందుకని తీసుకోలేదు. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది, మరి నలుపు వచ్చేసి బోద బోద అంటుందండి, అందుకని అయితే తీసుకోలేదు. తర్వాత ఇక్కడికి వచ్చేటికి మనకి పైనాపిల్ చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి పైనాపిల్ అయితే మాత్రం చాలా బాగా అనిపించాయి. బొప్పాయికాయలు బొప్పాయికాయలు కూడా బాగున్నాయి. మామిడికాయలు మామిడికాయలు కూడా పర్వాలేదండి, బాగానే ఉన్నాయి, మనకి తీసుకోవచ్చు. కానీ పెద్ద సైజు ఉన్నాయండి, ఒక్కోటి మాత్రం రెండు చేతులు పట్టే అంత సైజు ఉన్నాయి మామిడికాయలు. తర్వాత కూరగాయలు అన్నీ ఫ్రెష్గానే, ఇదిగోండి గజనిమ్మకాయలు అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. ఫ్రూట్స్ మాత్రం చాలా వరకు ఫ్రెష్గానే ఉన్నాయండి, అది ఒక్కటి తప్ప పనసకాయ ఒకటి. ఇక్కడికి వచ్చేటప్పుడు గుమ్మడికాయలు గుమ్మడికాయలు రెండు రకాలు ఉన్నాయండి మనకి ఇక్కడ. తర్వాత వచ్చి బీరకాయలు అదిగో ఫ్రెష్గానే ఉన్నాయి చూడండి, ఆల్మోస్ట్ పర్వాలేదు బాగానే ఉన్నాయి కూరగాయలు అయితే. ఇక్కడ నుంచి వచ్చాక ఇక్కడ డ్రింక్స్ అయితే పెట్టారండి పక్కనే. డ్రింక్స్ చూడండి ఎన్ని రకాల డ్రింక్స్ ఉన్నాయంటే, కొన్ని డ్రింక్స్ అయితే తెచ్చుకున్నామండి మేము ఆ రోజు. ఈ ఎండలకి డ్రింక్సే కదండి జనాలు ఎక్కువగా తాగేది, ఎక్కువగా తాగాలి కాబట్టి మేము డ్రింక్స్ అయితే తెచ్చుకున్నాము. అదిగోండి మా వారు చూపిస్తున్నారు. తర్వాత నేను ఇది ఇది ఒకటైతే నేను తీసుకున్నానండి. చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి మనకి మసాలా వేసుకునేదానికి బాగుంటాయండి ఇవి. గాజు సీసాలు ఉంటాయి, నాలుగైతే పెట్టారు. నాలుగు పెట్టి నైంటీ నైన్ రూపీస్ తీసుకున్నారండి. కానీ నేను నైంటీ నైన్ రూపీస్కి నాలుగు ఇస్తున్నారే ఎట్లా ఉంటుందో ఏందో క్వాలిటీ అనుకున్నాను, కానీ చాలా బాగున్నాయండి. నేను షార్ట్ వీడియో పెడతాను చూడండి, అది కూడా సీసాలు చాలా బాగా వచ్చాయి. తర్వాత బాటిల్స్ చూపిస్తున్నారు. బాటిల్స్ మనకు ఉన్నాయో లేని తీసుకోలేదు, కానీ క్వాలిటీ బాగున్నాయండి బాటిల్స్ కూడా, స్టీల్ బాటిల్స్. తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత కొన్ని కప్పులు, మళ్ళీ బాటిల్స్ అన్నీ రకరకాల మోడల్స్ ఉన్నాయండి. తర్వాత మేము అక్కడ చూపిస్తున్నాము మేము ఏమేమి షాపింగ్ చేస్తున్నామా అనేది. తర్వాత వెళ్తూ ఉన్నాం మేము మళ్ళీ ఏమేమి ఉన్నాయి అనేసి. ఇక్కడ హ్యాండ్ బ్యాగులు కనిపించాయండి, చాలా రకాలు మోడల్స్ బాగున్నాయండి ఇక్కడ మాత్రం మనకి హ్యాండ్ బ్యాగ్స్. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళండి, చాలా బాగున్నాయి వస్తువులు అయితే మాత్రం. ఇక్కడ మనకి ప్లాస్టిక్ సామాన్లు అన్నీ పైకి వెళ్తున్నామండి. అక్కడంతా మనకి ప్లాస్టిక్ సామాన్లు ఇవి ఉంటాయి కదా, విమ్ బాటిల్స్ అవన్నీ మన బాత్రూమ్కి సంబంధించినవి అవన్నీ మనకి ఇక్కడ పెట్టేస్తుంటారండి మెట్ల మించి పైకి వెళ్ళేటప్పుడు. అక్కడ ఏమన్నా కావాలంటే మనం తీసుకోవచ్చు. బకెట్లు ఇదిగోండి, టబ్బులు, చైర్స్, స్టూళ్ళు అంటారు కదా, అవన్నీ మూల పెట్టేసి ఉంటారు. అలాగే మేము పైకి వెళ్ళిపోయాం. మళ్ళీ పైకి వెళ్ళి అంత చూద్దాం పైన ఏమున్నాయి అనేసి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత రైసు అక్కడ ఉండేది చాలా రకాలు ఉన్నాయండి రైస్. తర్వాత స్టీల్ సామాన్ల కాడికైతే వచ్చాము. అక్కడ చూడండి స్టీల్ కప్పులు చాలా బాగున్నాయండి చూసేదానికి. కప్పు అయితే త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ అనండి, ఇది కూడా త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ చెప్పారు ఒకటి, తీసుకోలేదు మేము, కానీ చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది. క్వాలిటీ అయితే బాగుందండి. త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ అంతేనండి. ఇది బుడ్డి బుడ్డి చెంబులు. ఇక్కడ సామాన్ అయితే చాలా బాగా నచ్చాయండి నాకు. మనం చిన్నపిల్లలు అప్పుడు ఆడుకుంటుంటాం కదా, మధ్యలో మా వారు చూడండి అవి చూపిస్తున్నారు పిల్లలకి.
చాలా బాగుంటాయండి. మధ్య మధ్యలో మనం చూస్తూ ఉంటాం కదా ఇవి, అవి అయితే చూపిస్తున్నారు. ఈ రెడ్ బౌల్స్ బాగున్నాయండి, ఏదైనా పొళ్ళకి వాటికి చాలా బాగుంటాయి, అందుకని అవి చూపిస్తున్నాను. నా దగ్గర కూడా కొన్ని ఉన్నాయండి ఇవన్నీ. ఇంక ఇక్కడంతా పేస్ట్లు అని, ఆనియన్స్ అని అవన్నీ ఉన్నాయి. అంతా చాలా బాగున్నాయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మేమైతే తీసేసుకొని బయలుదేరేసాము ఇంటికైతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.